చూద్దాం. దిశ పేపర్లో నిన్న డీఎస్సీ సంబంధించిన ఎగ్జామ్ నోటిఫికేషన్ కూడా వచ్చేసింది. సో వచ్చే నెల పద్దెనిమిది నుంచి డీఎస్సీ పరీక్ష షెడ్యూల్ రిలీజ్, ఆగస్టు ఐదు వరకు ఎగ్జామ్స్, ప్రతిరోజు రెండు షిఫ్ట్లు, విద్యాశాఖ వెల్లడి. అండ్ దీనికి సంబంధించి ఇంకోటి నాలుగు వందల ముప్పై ఐదు డాక్టర్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ జారీ చేసిన Medical and Health Service Recruitment Board. వచ్చే నెల రెండు నుంచి పదకొండు వరకు దరఖాస్తుల స్వీకరణ. సో ఇట్లా నిన్న మెగా డీఎస్సీ కూడా రిలీజ్ చేసేసారు. సో దీనికి ఏంటంటే మెగా డీఎస్సీ ఇంకా పోస్ట్ పోన్ చేయాలని చెప్పేసి ఇటు విద్యార్థులు, నిరుద్యోగులు కూడా చాలా వరకు అంటున్న పరిస్థితి. సో చూడాలండి ఇంకా దీనిపైన కూడా ఏ విధంగా ఉంటుందో ప్రభుత్వ కార్యాచరణ. ఎందుకంటే మెగా డీఎస్సీ అనేది చెప్పారు, చేయలేరు చేయలేరు అని చెప్పేసి వర్రీరు. అండ్ ఇప్పుడు చేసినాక చేయాలి అని చెప్పేసి చెప్తారు. సో ఒకసారి చూద్దాం. వచ్చే నెల పద్దెనిమిది నుంచి డీఎస్సీ పరీక్ష షెడ్యూల్ రిలీజ్, ఆగస్ట్ ఐదు వరకు ఎగ్జామ్స్. తొలి రోజు జూలై పద్దెనిమిదవ తేదీన school assistant, social physical science Telugu medium పోస్టులకు ఫస్ట్ షిఫ్ట్ లో, సెకండ్ షిఫ్ట్ లో ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్లకు ఎగ్జామ్ ఉంటుంది. చివరి రోజు ఆగస్ట్ ఐదున ఫస్ట్ షిఫ్ట్ లో స్కూల్ అసిస్టెంట్ అంటే ఫిజికల్ ఎడ్యుకేషన్ పోస్టులకు, సెకండ్ షిఫ్ట్ లో లాంగ్వేజ్ పండిట్ అంటే హిందీ పోస్టులకు పరీక్ష జరగనుంది. రాష్ట్ర ప్రభుత్వం మెగా డీఎస్సీ notification కింద మొత్తం పదకొండు వేల అరవై పదకొండు వేల అరవై రెండు ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి మే ఇరవై తొమ్మిదిన నోటిఫికేషన్ విడుదల చేసింది. దరఖాస్తు ప్రక్రియ జూన్ ఇరవైన ముగిసి ముగిసింది. సో దీనిలో మొత్తం రెండు రెండు లక్షల డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల యాభై ఆరు అప్లికేషన్లు వచ్చాయి. పదకొండు వేల అరవై రెండు ఖాళీలు అండ్ రెండు వేల ఆరు వందల ఇరవై తొమ్మిది స్కూల్ అసిస్టెంట్, ఎస్జిటీలు ఆరు వందల యాభై ఆరు వేల ఐదు వందల ఎనిమిది, భాషా పండిట్లు ఏడు వందల ఇరవై ఐదు, పీఈటీలు నూట పద్ నూట ఎనభై రెండు, ప్రత్యేక కేటగిరీ స్కూల్ అసిస్టెంట్లు రెండు వందల ఇరవై, ఎస్జిటి స్పెషల్ ఎడ్యుకేషన్ రెండు ఏడు వందల తొంభై ఆరు పోస్టులు ఉన్నాయి. స్కూల్ అసిస్టెంట్ పోస్టుకు ఒక లక్ష అరవై ఒక వేల ఏడు వందల నలభై ఆరు మంది దరఖాస్తు చేసుకున్నారు. అండ్ ఎస్జిటికి ఎనభై ఏడు ఎనభై ఎనిమిది వేల ఏడు మంది భాషా పండితులు అండ్ పద్దెనిమిది వేల రెండు వందల పదకొండు ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్ల పోస్టులకు పదకొండు వేల తొమ్మిది వందల తొంభై రెండు మంది అప్లై చేసుకున్నారు. సో ఇట్లా ఉందన్నమాట. సో డీఎస్సీ పరీక్ష షెడ్యూల్ విద్యాశాఖ ప్రకటించింది అండ్ వచ్చే నెల పద్దెనిమిది నుంచి ఈ ఎగ్జామ్ మొదలు కానుంది. సో ఆగస్ట్ ఐదవ తేదీ వరకు ఇది కొనసాగనుంది అండ్ ప్రతిరోజు రెండు షిఫ్ట్లలో పరీక్ష నిర్వహిస్తున్నట్లు విద్యాశాఖ శుక్రవారం స్పష్టం చేసింది. గతంలో జూలై పదిహేడు నుంచి ముప్పై ఒకటి వరకు పరీక్షలు ఉంటాయని ప్రకటించిన విద్యాశాఖ తాజాగా వచ్చే నెల పద్దెనిమిది నుంచి ఆగస్టు ఐదు వరకు పరీక్షలు నిర్వహిస్తున్నట్లు వెల్లడించింది. So computer test, so C B T విధానం, ఇది కంప్యూటర్ ఆన్లైన్ టెస్ట్ విధానంగా ఈ ఎగ్జామ్ ఉంటుంది. అండ్ నెక్స్ట్ మంత్ అంటే ఆగస్టు పద్దెనిమిది నుంచి వచ్చే నెల నుంచి ఎయిటీన్ నుంచి ఆగస్టు ఫిఫ్త్ వరకు సో కంటిన్యూగా టూ షిఫ్ట్స్ ప్రకారం ఈ ఎగ్జామ్ నిర్వహించబోతుంది. సో మన తెలంగాణ. సో ఇంకా మిగతా వార్తలు చూసాం.